సీనారు వస్త్రములు, 200 తులములు ఎండి, 50 తులములు బంగారు కమ్మి ఆశించి డేరా మధ్యలో దాచుకున్నాను. ఎవరైనా ఆకాను ఎవరికి తెలిసినాడు? దేవుని జీవము గల దేవుని సైన్యంలో ఉన్నవాడు. ఎవరి కాలములో? యెహోషువ కాలములో. రండి, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయము. ఆ కాలమున 26వ వచనం, 6వ అధ్యాయం 26. ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించి వారికి ఇలాగ ఆజ్ఞాపించెను, ఎవడు యెరికో పట్టణమును కట్టించ పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. దాని పునాది వేయగా తన జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులు నిలవబెట్టగా వాడి కనిష్ఠుడు చచ్చును. యెహోవా యెహోషువకు తోడైయుండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించెను. శపితమైన ఏడవ అధ్యాయం, శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రంలో జెరహు మనముడు జబ్ది కుమారుడు కర్మి, జబ్ది మనుమడు కర్మి కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొని గనుక యెహోవా ఇశ్రాయేలు మీద కోపించి యెహోషువను తన జనులను ఎక్కడికి వెళ్తున్నారంట? దేవుడు చెప్పిన యుద్ధములు జరిగిస్తున్నారు. వారు ఎవరి మీదకి వెళ్ళారు? యెరికో పట్టణం మీదకి వెళ్ళి సమూలంగా ధ్వంసం చేసిన తర్వాత ఇంత పెద్దదైన యెరికో పట్టణాన్ని మనం జయించాము, ఇక మన ముందున్న హాయి అనే పురం ఇదెంత షుప్ అంటే లేగిసి అవతల పడిపోద్ది. ఎందుకంటే ఒకవైపు మన దేవుడు ఉన్నాడు, రెండో వైపు మన శక్తి సామర్థ్యాలు ఉన్నాయని పోజు కొట్టి తక్కువ మంది సైన్యంతో అక్కడికి వెళ్తే హాయి పట్టణస్తులందరూ రివర్స్ అయ్యి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని ఉరికించి కొడుతున్నారంట. యెహోషువ ఏడవడం ప్రారంభం చేశాడు. అయ్యా, ఇంత గొప్ప పట్టణాన్ని మేము ఉరికించాము కదా, మేము జయించాం కదా, ఈ చిన్న పట్టణాన్ని జయించలేకపోవడం కారణం ఏంటి దేవుడా అని ఏడుస్తుంటే నువ్వు ఏడు బాబు చేయి ముందు. దేవునికి స్తోత్రం. యెహోషువ, నువ్వు ఏడవటం కాదు, నువ్వు చేయవలసింది ఏంటంటే నీ దగ్గర ఉన్న దుర్మార్గత్వాన్ని నువ్వు తొలగించుకుంటే దుర్మార్గత ఉన్నవాడిని దేవుడు కనికరించడు, తిరుగుబాటు చేసేవాడిని దేవుడు కనికరించడు, మొండి మూర్ఖుడిని దేవుడు కనికరించడు. నా యొద్దకు వచ్చినప్పుడు మీరు ఎలా ఉండాలి? విరిగి నలిగిన హృదయం కలిగి నేను చెప్పిన మాట మీరు వినాలి. మీరు వింటలేదు.
అయ్యా మేమేం చేశామయ్యా? ఏం చేశామంటావేంటి? నీ సైన్యాన్ని అంతా ఒకసారి నిలబెట్టు, అందులో ఎవడు పాపం చేశాడో విచారించమన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చేతులు ఎత్తండి. నేను చెప్పానుగా మిమ్మల్ని పెందల కాడిని విడిచిపెడతానని. అమ్మా ఇంకా ఉందో 10 నిమిషాలు మాకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గుడారంలో ఉంది పాపం, నీ సైన్యంలో ఉంది పాపం. ఈ పాపాన్ని తొలగించకుండా నేను జయమెట్లా ఇస్తాను? అప్పుడు వరుసగా నిలబెట్టి అన్ని గోత్రాలు, 12 గోత్రాల వారిని వరుసగా నిలబెట్టి ఒక్కొక్క గోత్రాన్ని తీసుకొస్తే ఎవరు వచ్చాడంట? ఆకాను అనేవాడు బయటకు వచ్చాడంట. ఆకాన్ని బయట తీసుకొచ్చి ఏంట్రా నువ్వు చేసిన పని అంటే అప్పుడు చెప్తున్నాడు తీరిగ్గా, సావు కబురు చల్లగా చెప్పినట్టు. మొత్తం మీద మీ అన్నయ్య గారికి ప్రాణం బాగాలేదంట అని చెబుతున్నారు. ముందు బాగాలేదంట అని తట్టుకుందనుకో, కొద్ది ధైర్యంగానే ఉందని అసలు విషయం చెప్పొచ్చని. ఈ బాగాలేదన్న మాటకే గుండె అదరిందనుకో, ఏం చెప్పకుండా తీసుకెళ్దామని. ఇప్పుడు ఈ మహానుభావుడు కూడా ఒప్పుకోవలసినప్పుడు ఒప్పుకోకుండా మనలో తప్పెవడో చేశాడంట. మీరు ఒప్పుకుంటే మనకు యుద్ధంలో జయం వస్తుంది, మీరు ఒప్పుకోండి అంటే ఒక్కడు ఒప్పుకున్నోడు కాదు. వరుసగా ఒక్కొక్కడిని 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 ఏరుకుంటూ వస్తే చివరిలో ఆ వ్యక్తిని నేనే అన్నాడు. ఎవరో? ఆకాను. ఏం చేసావురా నువ్వు? ఏం చేశానంటే షీనారు వస్త్రాన్ని, 200 తులం వెండి, 50 తులములు బంగారు కమ్మి, వాటిని ఆశపడి ఎక్కడ దాచుకున్నాడంట? డేరాలో గొయ్యి తీసి గోతులో పెట్టాడంట. ఎవరు చూశారు? లోకస్తుడు పడవలసిన శిక్ష దేవుణ్ణి నమ్ముకుని నీ మీదకి వస్తుందంటే నీవు నేను ఏడవాలి, పశ్చాత్తాపడాలి. అయ్యో, ఇది రక్షణ లేని వారికి రావాల్సిన శిక్ష నాయనా, ఇది లోకంలో ఇష్టానుసారంగా జీవించే వారికి రావాల్సిన శిక్ష అయ్యా, నా మీదకి రాకూడదయ్యా అని నీవు అంగలార్చి దేవుని ఎదుటి యథార్థంగా నీవు ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక. మొన్నటి రాత్రి వేళ పడుకుంటే, నేను పడుకుని ఉండగానే ఒక పాపిష్టి కల వచ్చింది. ఉలిక్కిపడి లేచి ఈ కల రప్పించి సైతాన్ని నన్ను నరకం తీసుకెళ్లాలని, నన్ను చెడగొట్టాలని, నన్ను రకరకాలుగా బలహీనపరచాలని దుష్టుడు ఈ దృశ్యాలు చూపిస్తున్నాడయ్యా, ఈ తప్పు నాదని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు అని దేవదాసయ్య గారు రాసిన పుస్తకంలో ఒక మాట అన్నాడు.
ఇలలో జరిగినది కలలోకి వచ్చును, మదిలో లేకుండా మనసులో లేకుండా కలలోకి ఎట్లా వచ్చును? కలలో చేసిన తప్పులు కూడా ఒప్పుకోవాలి అన్నాడు. కలలో వచ్చిందిగా నాకు ఒప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ కలలో చేసిన తప్పు కూడా ఒప్పుకోగలిగినంత ఆత్మీయ జీవితం మనది. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. అందుకే ఉలుక్కుపడి దిగ్గిన లేచి ఏడ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశా. అయ్యా, దుష్టుడు ఈ అవిధేయత ద్వారా నన్ను తిరిగి లోకంలోనికి ఆహ్వానించి నాశనం చేసి వాడు నవ్వుకోవడానికి చూస్తున్నాడు. ఎంత వరాన్ని నువ్వు నాకు ఇచ్చాక, ఇంత నీ శక్తిని నాకు అనుగ్రహించిన తర్వాత ఈ దుష్టుడి చేతిలో నేను ఎందుకు పడాలయ్యా? నజరేయుడని యేసునామములో వాడిని కాల్చివేస్తున్నా, వాడిని బంధిస్తున్నా. దుష్టుడా, నువ్వు కలల రూపంలోనే నా దగ్గర రావడానికి వీలు లేదని నేను గద్దించా. దేవునికి మహిమ కలుగును గాక. కలలో వస్తేనే అంత భయం అయితే స్వయానా నీ మనసాక్షిని మోసం చేసుకొని దేవుడు చూస్తున్నాడని కూడా ఎరగకుండా రక్షించబడ్డానని పేరు చెప్పాం, విశ్వాసిని మందిరానికి వచ్చాం, క్రియలు లేకుండా ఒంటిగా ఉండి మృతమైపోతున్న బ్రతుకుగా ఒకవేళ నీ ఉంటే ఈ ఆకాను వలె దేవుని చేతిలో పడిపోతాం మనం. ఇప్పుడు ఆకాను అంటున్నాడు, ఆ వ్యక్తిని నేనైనా ఎప్పుడు ఒక్కొక్కరిని పరీక్ష చేసుకుంటూ పరీక్ష చేసుకుంటూ పరీక్ష చేసుకుంటూ వస్తే చివరిలో దొరికాడు. ఇప్పుడు చల్లగా చెబుతున్నాడు, ఆ తప్పు చేసినోడిని నేనే, పలానా పలానా పని చేశాను, పలానా పలానా తీసుకొచ్చాను, అవి డేరా మధ్యలో దాచాను. తర్వాత శిక్ష ఏంటో తెలుసా? అతనికి అతను కలిగిన వారందరిని తీసుకొని రండి ఊరు బయటికి. మొత్తాన్ని ఊరు బయటికి లాక్కొచ్చారు. ధర్మశాస్త్రం లెక్కల ప్రకారంగా రాళ్లతో కొట్టారు. వాళ్ళని ఏం చేశారు? అగ్ని చేత కాల్చి రాళ్ళు కుప్పగా వేశారంట. ధర్మశాస్త్రానికి జాలి దయ లేదు. తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. కానీ నా యేసయ్య 2024 సంవత్సరాల నాడు సశరీరుడిగా వచ్చి మనం ఎన్ని తప్పు అన్నా చేయని, ఎన్ని అబద్ధాలన్నా అన్ని, ఎంత దొంగోళమన్నావని, ఎంత దుష్టులమన్నావని కృపలో మనల్ని కాపాడుతున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. కాపాడుతున్నాడని కన్ను మిన్ను తెలియకుండా భక్తికి లోక సంబంధమైన జీవితానికి ఆత్మీయ జీవితానికి తారతమ్యం తెలియకుండా నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నా జీవితం అంటే ఎప్పుడైతే యేసయ్యకు అర్పించావో నీ జీవితం కాదు. నువ్వు ఒక వ్యక్తి నిన్ను కొనుక్కున్నాడు తన రక్తం చేత.
ఆయన తన రక్తంతో కొనుక్కున్న తర్వాత నీకు అధికారం లేదు. ఏదైనా చెయ్యాలంటే ఎవరిని అడగాలి? ఒక తోటమాలి ఉంటే ఆ తోటలో ఏ చెట్టు ఎంత కాపు కాస్తుందో తనకు తెలుసు. ఈ బంగిలిపల్లి కాయలు ఇంకొకసారి కోద్దాం, ఈ కలెక్టర్ కాయలు ఇంకొకసారి కోద్దాం, ఇగో తీమాళ్ళు వరకు ఫలానప్పుడు కోద్దాం, ఈ రసాలు ఫలానా ఫలానా వాళ్ళకి పంపిద్దామని ఆ తోట యజమానుడు ఆర్డర్ చేస్తే ఆ తోటమాలి ఏం చేస్తాడు? అలాగే చేయటానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకని? తోట ఎవరిది? యజమానుడిది. ఈ జీవితం ఎవరిది? దేవునిది. కొనుక్కున్నాడు. పాపముల చేత చావలసిన, నరకానికి వెళ్ళవలసిన, నశించి యుగయుగాల అగ్నిలో ఉండవలసిన మనలను అమూల్య రక్తంతో కొనుక్కున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది మన ఇష్టం కాదు. దేవుని చేతిలో పడ్డాడు ఆకాను, మసైపోయాడు. రాళ్ళు కుప్పలేశారు. నేటి వరకు ఆ సరిహద్దులో ఇంకా అలాగే ఉందంట ఆ కుప్ప. ఈరోజు యేసయ్య శిలువ రక్తంతో నిన్ను నన్ను కొనుక్కున్నాడు. ఏదన్నా చెయ్యాలంటే నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకూడదు. క్రియలేని విశ్వాసం కలిగి నువ్వు చావకూడదు, మృతమవ్వకూడదు. ఈరోజు నేను బ్రతికి ఉన్న విశ్వాసమే మెయింటైన్ చేస్తాను అయ్యగారు అని నువ్వు తీర్మానం చేసుకొని వెళ్ళాలి. ఏంటి ఆ బ్రతికున్న విశ్వాసం అంటే? వాక్యం చదవడం, ప్రార్థన చేయటం, దేవుని సన్నిధిలో నీకు క్రమశిక్షణ బట్టి రావడం, ప్రతి అవిధేయత ఒప్పుకొని దేవునికి నమ్మకంగా ఉండడం, వయసు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఆయన చిత్తాన్ని జరిగించే ప్రతి ఒక్కరిని దీవించేవాడై ఉన్నాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. అందుకే హెబ్రీ 10:31 మనం చదివాం. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అన్నాడు. ధర్మశాస్త్ర యుగంలో దేవుని చేతిలో పడ్డోళ్ళు ఏమైపోయారంటే నశించిపోయారు. ఈరోజు యేసయ్య కృపను బట్టి మనం నశించిపోకుండా నిలిచి ఉన్నాం. మరి మనకు ఏం శిక్ష? చూడండి, ఆ చిన్న మాట చదువుకుని వాక్యం ముగించేసుకుందాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనం. మరియు ధవళమైన మహాసింహాసనమందు దాని యందు ఆసీనుడైన వారిని ఒకను చూచితిని. భూమి ఆకాశములైన సముఖము నుండి పారిపోయాను. నువ్వు నేను నివసించే ఈ కోట్ల కొలది, ఈ విస్తారమైన సముద్రాలు, మహాసముద్రాలు ఉన్న ఈ భూమి ఏమైందంట? ఎటుబారిపోయింది.
ఆ మహాదేవుణ్ణి చూస్తే ఆకాశం ఎటు పారిపోయింది, ఇంత పెద్దదైనా ఆకాశం ఎటు పారిపోయింది. మన దేవుడు భూమి ఆకాశాలనే పారిపోయేటట్టు చేస్తున్నాడంటే ఈ సృష్టిలో ఎంత ఉన్నావు నీవు, ఒక నలుసువి, మరి నిన్నెందుకు కాపాడుతున్నాడంటే తన ఆత్మను నీకు ఇచ్చిన కారణాన్న, తన రూపం నీకు ఇచ్చిన కారణాన్న. అందుకే ఇక్కడ ఈ మాట చదువుకొని ముగించేసుకుందాం. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, నిలవ చోటు కనబడకపోయెను. గొప్పవారేమి కొద్దివారేమి. అమ్మ మనం అందరం ఎక్కడ నిలబడాలి? ఎందుకు? బహుమానం పొందడానికి, దేవుని ఎదుట బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకోవడానికి. ఆయన యొద్ద నిలబడే సమయానికి నువ్వు రెండు పనులు చేయాలి. ఒకటి, జీవగ్రంథంలో నీ పేరు ఎక్కించుకోవాలి. రెండు, ఇష్టానుసారంగా లోకంలో జీవించినట్లయితే కనీసం వేరొక గ్రంథంలో నీ పేరు ఆల్రెడీ లిఖించబడద్ది. కనుక ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే మొట్టమొదటి గ్రంథమైన జీవ గ్రంథములో నీ పేరు నా పేరు ఉండునుగాక. దేవునికి స్తోత్రం. ఒక దైవజనుడిని నేను అడిగాను, నువ్వు ఎందుకు దేవుని సన్నిధికి వెళ్ళలేదు అని అడిగితే ఆయన ఆత్మ వచ్చి చెబుతుంది ఏమని అంటే, అయ్యా నేను ధైర్యంగానే దేవుని సన్నిధికి వెళ్దామని వెళ్తుంటే నన్ను నిలబెడితే నా పేరు జీవగ్రంథంలో లేదని చెప్పారయ్యా, అందుకే వెనక్కి వచ్చేసాను అన్నాడు. నాకు వణుకు భయం పట్టుకుంది, గుండెల్లో దడ. ఎందుకంటే నా పేరు జీవగ్రంథంలో ఉందా? ప్రార్థించవలసి వచ్చింది. ఎందుకంటే దయ్యాలు పోతున్నాయి, శక్తులు పోతున్నాయి అని మీరు సంబరపడొద్దు. మీ పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయో లేదో అని ఆ రోజు ప్రభు చూసుకోమన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈరోజు చచ్చిన విశ్వాసంతో లోకస్తుల్లో ఒకటిగా నువ్వు శిక్షించబడకుండా బ్రతికి ఉన్న విశ్వాసంతో నేను దేవుని యొద్ద నిలబడాలి, నేను దేవునికి లెక్క అప్పచెప్పాలి, నా పేరు జీవగ్రంథం అందు ఉండాలి, నేను పరలోకంలో ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దీక్ష, ఈ పట్టుదల ప్రతి విశ్వాసికి ఉండునుగాక. జీవగ్రంథంలో లేకపోతే ఏం జరుగుతుంది? చదువుకొని ముగించేసుకుందాం. చదవండి. గ్రంథములు విప్పబడిను, గ్రంథములందు రాయబడి ఉన్న వాటిని బట్టి మృతులు తీర్పు పొందిరి, తనలో ఉన్న మృతులను సముద్రం అప్పగించింది. మరణమును పాతాళ లోకమును వాటి వశములో ఉన్న వారి అందరిని అప్పగించారు. క్రియల చొప్పున తీర్పు పొందారు. చేతులైతే దేవునికి స్తోత్రం చెప్దాం. మీకు ఇంకో మాట చెప్తున్నా. ఎవరో చచ్చిపోయాడు, ఆయన కాల్చారు, కూసిన అస్థికలు ఏమైనా తీసుకెళ్ళి ఎక్కడ పడేశారు? వాళ్ళ భక్తిని బట్టి ఏట్లో కలిపితే ఇటు నుంచి ఏరు వస్తుంది, అటు నుంచి ఏరు వస్తుంది, పుణ్యం వస్తుందని అక్కడ కలిపారు. ఆడ అస్థికలు ఎటుపోయినాయి ఎవడికి తెలియదు. ఇక్కడ ఉన్న అస్థికలు ఏమైనాయో వాళ్ళకి తెలియదు. అంతలో కొంతమంది మట్టిలో కలిపితే మట్టి తోలుకొచ్చుకుని ఇంట్లో పోసుకున్నారు, వాకిల్లో పోసుకున్నారు. ఆడ అస్థికలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఎవడికి. కానీ యేసయ్య వచ్చినప్పుడు అంట, నీ ఇంట్లో ఒకవేళ ఉంటే పాట్మని భూమి పగిలిపోయి అక్కడ ఉన్న అస్థికలు కూడా వెళ్ళిపోయి అక్కడ కలుసుకుంటుందంట. దేవునికి స్తోత్రం. సముద్రమే అప్పగిస్తుందంట. ఇది ఫలానోడిది బూడిదా, ఇది ఫలానోడి శల్యం, అన్నీ అప్పగించేసి అక్కడికి మళ్ళీ మనిషిలాగా వచ్చి నిలబడతాడంట. సముద్రం అప్పగించింది, ఈ భూమి అంతా అప్పగించింది, అందరూ మళ్ళీ అక్కడికి వచ్చి ప్రజెంటేషన్, అక్కడికి వచ్చి ప్రజెంట్ అయ్యాడంటే అక్కడ నిలబడిపోయారు, దేవునికి అప్పగించుకుంటున్నారు. వారి క్రియలన్నిటి గురించి తీర్పు అక్కడ వెలువడిన తర్వాత ఆ తీర్పును బట్టి జీవగ్రంథంలో ఎవడ పేరైతే లేదో. 14వ వచనం, మరణము మృతుల్లోకము అగ్నిగుండములో పడవేయబడిను, ఆ అగ్నిగుండము రెండవ మరణము. 15వ వచనం, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్లు కనబడిన యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడిన అగ్ని ఆరదు, పురుగు సావదు, యుగయుగాలు ఆత్మకు సావు లేదు. ఇక చివరి హెచ్చరిక, నీ శరీర సంబంధమైన ఆలోచన బట్టి నువ్వు 15వ తారీఖు నేను రాను, శనివారం నేను రాను, 1 2 3 నేను రాను, వస్తే ఆదివారం వస్తా, నువ్వేం చేసుకుంటావు చేసుకో, నేనేం చేయను, నేనేం చేస్తా నిన్న? ఎవడి పేరైనా జీవ గ్రంథంలో రాయబడినట్టు కనపడకపోతే వాడు అగ్నిగుండంలో పడతాడు. యుగ యుగాలు అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు ఆ స్థలంలో ఉండాలనుకుంటే చచ్చిన విశ్వాసం ఎండింగ్ చేయి, నాకేం బాధ లేదు. లోకస్తులుగా ఉండిపో, మారు మనసు లేకుండా బాప్తిసం లేకుండా నాకేం బాధ లేదు. లేదన్నయ్య గారు నాకు లోకం అక్కర్లేదు, దేవుడు కావాలి, రా, విశ్వాసంలో ఉండు. ఆ విశ్వాసం కూడా బ్రతికి ఉన్న విశ్వాసంతో ప్రార్థనా జీవితం, వాక్య ధ్యాన జీవితం, దేవుని కొరకు జీవించే జీవితం నువ్వు పట్టుదల పట్టి జీవించినట్లయితే పరలోకంలో చేరే మార్గంలోనికి నేను నిన్ను తీసుకుని వెళ్తాను. దేవుడు మనకట్టి కృప దయచేయునుగాక.
మోకరించి ప్రార్థన చేసుకుందాం, మోకరించి ప్రార్థన చేసుకుందాం. 2024 సంవత్సరాల నాడు నా యేసయ్యా నీకోసం సొగసైన స్వరూపమైన లేకుండా నలగొట్టబడ్డాడు. మరణించి సజీవుడు లేచి పరలోకం వెళ్ళి తిరిగి రాబోతున్నాడు. ఈ 12 గంటల ప్రాంతంలో దేవా నీ పరిశుద్ధ శక్తి నాకు అనుగ్రహించి మీరిచ్చిన హెచ్చరికలను బట్టి అయ్యా నేను చచ్చిన విశ్వాసం నాకు వద్దయ్యా. చచ్చిన విశ్వాసానికి పదునుండదు, భారం ఉండదు. ఆ విశ్వాసం నాకు వద్దయ్యా. బ్రతికి ఉన్న విశ్వాసం, ప్రార్థనా బలం ఉంటుంది, వాక్య ధ్యానం ఉంటుంది, దేవుని సన్నిధిలో గంటలు గంటలు గడిపే జీవితం ఉంటుంది, నియామ కూటాల్లో సహవాసం అందు వర్ధిల్లే జీవితం ఉంటుంది, ప్రభు కొరకు జీవించే జీవితం. అలాంటి జీవితం నాకు కావాలయ్యా, బ్రతికి ఉన్న విశ్వాసం నాకు కావాలయ్యా అని నువ్వు అనుకుంటే జీవగ్రంథంలో నీ పేరు రాసి పరలోకంలో నా దేవుడు ఉంచబోతున్నాడు. అలా కాకుండా నేను చచ్చిన విశ్వాసిగా ఉంటానంటే సేవకుడు ఏం చేయలేడు, దేవుడు కూడా ఏం చేయలేడు. పైగా అంత అవిధేయత జీవితం కలిగిన నీవు నరకంలోకి వెళ్ళిపోతావు. యుగ యుగాల అగ్ని ఆరని పురుగు చావని స్థలంలో ఉంటావు. ఏ దారి కావాలో కోరుకొని ప్రార్థన చేస్తే రక్షణ లేని నీవు రక్షణ పొందాలని దేవుడు చూస్తున్నాడు. రక్షించబడి నీవు దేవుని మహిమ కొరకు అనేక ఆత్మలు రక్షించాలని దేవుడు చూస్తూ ఉండగా మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, శక్తివంతుడా, నీ ఘనమైన పరిశుద్ధ నామమును బట్టి కోట్ల స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ మహాకృప మాకు తోడుగా ఉంచి మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా. మా పేరు జీవగ్రంథం అందుండాలి, మేము బ్రతికి ఉన్న విశ్వాసులుగా ఉండాలి. నీ సహవాసమందు ఏరు పారిన అనుభవంతో ఆశీర్వదించబడాలయ్యా. నీకు లెక్క అప్పగించి మేము జీవగ్రంథంలో మా పేరుంచుకున్న వారమై నీతో పాటు యుగయుగాలు మేము నిత్య జీవితంలో ఉండాలయ్యా. మాకు అటు జీవితం దయచేయండి. ఆ నరక జీవితం, ఆ సచ్చిన విశ్వాస జీవితం మాకొద్దయ్యా. మహోన్నతమైన మీ శక్తితో మమ్మల్ని బలపరచమని వాక్యమైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.